హాయ్ అండి, చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వస్తున్నాను. ఈ వీడియో 100%కి 80% మీకు ఉపయోగం ఉంటుంది. ఒక 20% అంటారా, నా సోది నా లైఫ్ స్టైలే ఉంటుంది. అందరింట్లో ఇలాగే ఉండదు కాబట్టి ఆ 20% నాది, 80% మీకోసం అంకితం. అయితే మార్నింగే లెగ్సి మనం టిఫిన్లు రెడీ చేసి బాక్సులు పెట్టేసి ఎవరికి నచ్చింది వాళ్ళకి చేసి పెట్టాలంటే ముందు రోజు నైట్ ఎంత కష్టపడాలనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునేవి ఏవి కూడా హెల్త్కి అంత మంచిది కాదండి. ఈ వీడియోలో ఇన్స్టెంట్గా నేను ఒకటి యూస్ చేశాను కూడా, అది కూడా చూపిస్తాను. అది ఎందుకు వాడైనా కూడా చెప్తాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకే కాదండి, రెగ్యులర్గా కూడా నేను రాగి జావ కాస్తాను. అది మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా అయి ఉండొచ్చు. బట్ ఇంట్లో కర్డ్ ఉంటేనే, కర్డ్ లేకపోతే నేను దాన్ని స్కిప్ చేస్తాను. ముందుగా ఓట్స్ ఇడ్లీ బ్యాటర్ అనమాట. ఇది ముందు రోజు ప్రిపేర్ చేసుకున్నదే. ఎందుకంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా యూస్ చేయాల్సి వస్తే మనం ఈనో కానీ బేకింగ్ సోడా కానీ యూస్ చేయాలి. సో అందుకని ఎప్పుడు ఓట్స్ ఇడ్లీ కానీ ఓట్స్తో రెసిపీస్ చేసుకోవాలనుకుంటే ముందు రోజు నైట్ మనం సోక్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇడ్లీ బ్యాటర్ అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ ఓట్స్ తిని దాన్ని నేను ఒక్కదాన్నే కాబట్టి సో నేను సపరేట్గా అయితే వేసుకుంటాను. మిగతా ఇద్దరికి ఇన్ని ఇడ్లీలని అనుకోకండి. నేను ఒకటి ఎప్పుడు ఎక్స్ట్రా వేస్తాను, అది ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, ఎప్పుడైనా ఎవరైనా ఇంటికి రావచ్చు. సో వచ్చిన వాళ్ళకి ఏమన్నా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైంలో వచ్చారనుకోండి టిఫిన్ చేస్తారా, భోజనం టైంలో వస్తే భోజనం చేస్తారా, నైట్ వస్తే నైట్ ఏదైతే అది అలా అడుగుతాం కాబట్టి సో మ్యాక్సిమం నాకు ఎవరో ఒకరు తగులుతూనే ఉంటారు. సో నేను ప్రతీదీ ఎక్స్ట్రా అయితే ఖచ్చితంగా వేసుకుంటాను. ఇక్కడ ఓట్స్ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఇందులో మనం ఈనో ప్యాకెట్ కానీ బేకింగ్ సోడా కానీ ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. కప్పు ఓట్స్కి కప్పు గోధుమ రవ్వ తీసుకొని బాగా చిన్న మంట మీద దోరగా వేయించుకొని దాన్ని మిక్సీ చేసేయాలి. ఇలా చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఒక కప్పు దాకా పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకొని మనకి ఇడ్లీ బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో కావాలో అలా కలుపుకున్నాక ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని, ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే దోశ పిండి బ్యాటర్ లాగా అనమాట, కొంచెం చిక్కగా కలుపుకుంటే ఏమవుతుందంటే మనకి మార్నింగ్కి ఇది చక్కగా ఉబ్బి దగ్గర అవుతుంది. సో అప్పుడు మనకి ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది అనమాట. అలాగే మార్నింగ్కి మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అవి కూడా నైటే మనం సోక్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను వాల్నట్స్, బాదము ఇంకా పెసలు తీసుకున్నాను. చాలామంది ఎండు ఖర్జూరాన్ని అవాయిడ్ చేస్తారు, కానీ నాకు రీసెంట్గానే తెలిసిన విషయం ఏంటంటే మనకి పీరియడ్స్లో చాలా హెల్ప్ అవుతుందండి, ఎస్పెషల్లీ ఉమెన్స్లో.
మనకి కొంచెం ఐరన్ లోపం ఉండడం, లేదంటే కొంచెం బోన్స్ వీక్గా ఉండడం, కాళ్ళు చేతులు లాగడం, మనకి ఇంట్లో కనిపించనంత పని ఉంటుంది. సో ఆ పని అంతా చేసేసరికి మనం ఎంతో కొంత టైర్డ్ అయితే అయిపోతాము. అలాంటి టైంలో మనం ముందే కొంచెం నానబెట్టేసుకొని ఒకటో రెండో ఆ వాటర్ తినేసి ఆ వాటర్ తాగామనుకోండి, పని చేసి చేసి ఉంటాం కదండి, సో బాడీ కూడా హీట్ ఎక్కుతుంది. ఇలా తాగితే చల్లగా ఉంటుంది అనమాట. తీసుకునే ప్రతి ఫుడ్లో కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. బట్ దాని గురించి మనకి తెలీదు, తెలిసినా దాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటాము. సో ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనమే హెల్తీగా మారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటాం కాబట్టి ఇవన్నీ ఉపయోగపడతాయి. అంతెందుకు రాగి జావ చూడండి, రాగి జావ చిన్నప్పుడు మా అమ్మ ఎప్పుడు కాసినా నేను తాగేదాన్ని కాదు, ఏదో అలా అలా తాగేసి వెళ్ళిపోయేదాన్ని, అంత ఇష్టంగా తాగేదాన్ని కాదు. ఏదైనా ఇష్టంగా తాగితే దాని హెల్త్ బెనిఫిట్స్ అనేవి మనకు ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు అదే ముందు రోజు మనం చేసింది ఏమేమి చేసాము, idli batter, oats batter, chutney, ఇంకా నట్స్, అలాగే పెసలు, ఇవన్నీ నానబెట్టి రాగిపిండి కూడానండి. రాగిపిండి చిన్న టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అప్పటికప్పుడు మనం కలిపేసి జావ కాసినట్లయితే కొంచెం ఇసకిసగ్గా బరకగా అనిపిస్తుంది. అదే ముందు రోజు నైట్ మనకి ఎంత కావాలితే అంత, ఒక 2 స్పూన్స్ అయితే సరిపోద్ది. ఇలా నానబెట్టినప్పుడు అది బాగా సాఫ్ట్గా అవుతుందండి. మనం ఉడకపెట్టిన తర్వాత డైరెక్ట్గా ఇందులో మనం పెరుగు కలుపుకోకుండా ఓట్స్ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ కలిపేసుకొని మనం రాగి ఇడ్లీలు కూడా వేసేసుకోవచ్చు. అసలు అంత బాగుంటుంది. ఒకసారి టిప్ అయితే ఫాలో అవ్వండి. అలాగే ఈ రాగి జావ కూడా మనకి చాలా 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 మంచిది. ఖచ్చితంగా రోజు ఒక గ్లాస్ తాగితే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా మంచి గట్టిగా ఉంటారు. ఇంకా వీటికి టిఫిన్ పెట్టేసి మళ్ళీ లోపలికైతే వచ్చేసాను. లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే గుడ్లు ఉడకపెట్టిన తర్వాత ఆవిరంతా పట్టేస్తుంది, అది పట్టేసి తెల్ల తెల్లగా కనబడుతుంది అనమాట. సో వంట చేయాలని ఇంట్రెస్ట్ ఉండదండి. తర్వాత ఇలా మనం రెగ్యులర్గా పొద్దున్న సాయంత్రం ఇలా క్లీన్ చేసుకోవచ్చు, కానీ ఈ రేకులు వారానికి ఒకసారి నా స్టీల్ రేకులు, ఎస్పెషల్లీ స్టీల్ రేకులు చాలా పని అనమాట. సో దానికి మనం ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ విమ్ము, అలాగే ఒక నిమ్మకాయ బద్ద తీసుకొని చక్కగా తోమేసుకుంటే తెల్లగా వస్తాయండి. ఇంకా కరెక్ట్గా 11 అవుతుంది, 10:30కి స్టార్ట్ చేసుకున్న 11 వరకు ఎందుకు తిన్నానంటే స్లోగా నములుకుంటా తిన్నాను అనమాట. సో 2 ఖర్జూరం, బాదము, అలాగే వాల్నట్స్, ఎగ్స్, 2 ఎగ్స్ సన్నగా అలా కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఓట్స్తో 2 ఇడ్లీ అయితే వేసుకున్నాను. ఇది నా బ్రేక్ఫాస్ట్. ఇంకా మా వాళ్ళు అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు అంతా క్లీన్ చేసుకుని మాఫ్ పెట్టేసి మళ్ళీ బయట కూడా శుభ్రంగా క్లీన్ చేస్తానండి. ఎందుకంటే బయట పెట్స్ అవి ఉన్నాయి కదా. తర్వాత మళ్ళీ మిషన్లో ఉన్న బట్టలన్నీ ఆరేసి, ఆరిన బట్టలన్నీ మడతేసి మళ్ళీ లోపలికి వచ్చి ఫ్రెష్ అయ్యి మళ్ళీ వంట అయితే మొదలెట్టాలి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషన్స్లో రైస్కి పెట్టేశానండి. రైస్కి ఈరోజు అయితే కైమా తీసుకొచ్చారు. లక్కీకి మాత్రమే తీసుకురండి అంటే ఇంకా ఇంట్లో మా అందరికీ కూడా తీసుకొచ్చేసారనమాట. సో అది కొంచెం స్పైసీ తక్కువ వేసి నార్మల్గానే చేసేసాను. ఇంకా వస్తే వస్తే ఈ తాటిగారులు అయితే ఎవరో ఫ్రెండ్ ఇచ్చారంట, తీసుకొచ్చారు. బట్ మనం ఆ చిన్న బయటే, అంతకు మించి తినలేదులేండి. నేను ఇన్స్టెంట్గా యూస్ చేశానని చెప్పాను కదండి, అది ఇదే ఇన్స్టెంట్ చపాతీలు. ఎప్పుడో 4 ఇయర్స్ బ్యాక్ చూశాను, మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చూశాను కానీ అంత కాదు. బట్ నాకు ఇవి అంత ఇష్టం ఉండదు, ఎందుకో నాకు అర్థం కాదు. చపాతీ పిండి మనం ఒక నైట్ కలిపేసి ఫ్రిడ్జ్లో పెడితే తెల్లారిసరికి లైట్గా ఒక బ్లాక్ ఫంగస్ లేయర్లా ఫామ్ అవుతుంది. అది తింటేనే కడుపు నొప్పి వచ్చినప్పుడు ఈ ప్రిజర్వేటివ్స్ ఏమీ వేయకుండా కావట్లేదు. మరి ఇవి పాడవ్వు, ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసేస్తే మటుకు పోతాయి. ఇవి మా హస్బెండ్ ఏం చేశారంటే, నేను చపాతీ చేసుకుంటాకి బద్దగించేస్తున్నానని చెప్పి షాప్లో నుంచి తీసుకొచ్చారు. తీసుకొచ్చారు కదా, వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇది వాడుతున్నానే తప్ప ఇదైతే అసలు ఎవరికి రికమెండ్ చేయము, నేను కూడా పెద్ద యూజ్ చేయను అనమాట. మ్యాక్సిమం మా ఆయన ఎంత కష్టపడుతున్నారు కాబట్టి నా కోసం నేను చపాతీ తినాలని ఈ ప్యాకెట్ అయిపోయిన తర్వాత నేనే చేసుకుంటాను అనమాట. మరి ఇది వేస్ట్ చేయకూడదు కదా. ఇంకా ఈ చపాతీలో కర్రీ వేసుకుని తినేసాను. ఇది నా లంచ్ 1:30కి. ఇంకా ఈ వీడియోలో మనకి బాగా అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, మన ప్లేట్ అనేది ఇన్కంప్లీట్గా ఉండకూడదండి. అలాగని చెప్పి ఖాళీ లేకుండా కూడా ఉండకూడదు, ఖాళీ కూడా ఉండకూడదు. అంటే మీకు ఎలా అర్థం అవ్వాలి, మన తీసుకునే ఫుడ్ అనేది అందులో అన్ని proteins, fibre, nuts, carbohydrates, vitamins అన్నీ ఉండాలి. సో నేను ఈ రోజు నుంచి ఒక చెప్పనండి, చెప్తుంటే అది అవ్వట్లేదు. సో డైలీ నేనైతే వీడియో అయితే చేస్తాను. సో ఈ హెల్త్, మంచి హెల్త్ హ్యాబిట్స్ అనేవి ఎప్పటి వరకు మన బాడీ అలవాటు చేసుకోగలిగితే అన్ని రోజులు టైం తీసుకొని నేను మంచి మంచి ఫుడ్ తింటూ ఆ ఫుడ్ని నేను మీతో షేర్ చేస్తాను. ఇంకా ఈవినింగ్ అనుకోకుండా సడన్గా భీమవరం వెళ్ళి వచ్చేయడం కూడా జరిగిపోయిందనమాట. అస్సలు ఓపిక లేదు. ఇంకా చాలా లైట్ డిన్నర్, పాలు కొన్ని రసం తీసుకున్నాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనకు కూడా ఎవరైనా ఉంటే మన వాళ్ళు బాగుంటుంది కదా అని. ఎందుకో అప్పుడప్పుడు పిచ్చి ఆలోచనలు.